హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో నా స్టైల్లో నేను చేసిన మినపొట్టు అంటుంది కదా, మినపొట్టు ఉండే మినప్పాలతో ఇలా వడలు చేసుకుంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి ఇలాగా ట్రై చేయండి. ఇందులోకి కాంబినేషన్గా ఎర్రకారం అంటే ఎర్ర చట్నీ చేసుకుంటే ఇంకా బాగుంటాయి. మామూలు మినప్పాల కన్నా ఇలా పొట్టుండే మినప్పాలతో ఇలాగా వడలు చేసుకోండి, చాలా బాగుంటాయి. వడలే కాదు, ఇడ్లీ దోశలేకి అన్నిటిలోకి బాగుంటాయి. పొట్టుండే మినప్పాలతో ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటాయి. ఇవి ఎక్కువగా పండిస్తూ ఉంటారు కదా మనకు. నాకు కూడా రిలేటివ్స్ వాళ్ళు పండించినారు, వాళ్ళకి పంట పండుతుంది ఇది, వాళ్ళ దగ్గర తెచ్చుకున్నాను నేను. ఇంకా పిల్లల కోసమని ఈవినింగ్ ఇలాగా వడలు అయితే చేస్తున్నాను. ఈ పొట్టుండే మినప్పాలతో వడలు అయితే చేస్తున్నాను పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్గా. చాలా బాగున్నాయి, మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి. ఇవి మినప్పొట్టు మినప్పాలండి. కనీసం ఇవి 5-6 గంటలన్నా నానబెట్టుకోవాలి. ఇప్పుడు చేత్తోనే బాగా కలుపుతూ ఉంటే మనకు పొట్టు అనేది వస్తూ ఉంటుంది. మరి అంతా రాదు, కొద్దిగానే ఉంటుంది. అంతా రాదు, కొద్దిగానే ఉంటుంది కదా పొట్టు అనేది. ఎక్కువ పొట్టు లేకుండా కొద్దిగా ఉంటే చాలు మనకు. ఈ పొట్టు ఎక్కువ ఇలా ఉంటే మనకు వడలు కూడా సరిగా రావు, కలర్ కూడా ఒక విధంగా వస్తాయి, అంటే నలుపు వస్తాయి. అట్లా కాకుండా అందుకని పొట్టు అంతా పోయేలాగా ఇలాగా చేత్తో కలుపుతూ ఉంటే మనకు పొట్టు అనేది ఇట్లా ఈ వరకు అంతా పోయి ఉంటుంది. చూసారా ఎంత పోయిందో పొట్టు అనేది. కొంచెం లైట్గా అక్కడక్కడ ఉంటుంది ఆ పొట్టు అనేది, ఆ మాత్రం ఉండాలి, అంత నీట్గా పోదు. ఇప్పుడు ఏదైనా వడబోసుకోవాలి, వాటర్ అనేది ఏం లేకుండా ఒక 10 నిమిషాలన్నా ఇట్లా వడబోసుకోవాలి. ఏదైనా మనకు జల్లెడ ఉంటే అట్లా వడబోసుకోండి, బొక్కల గిన్నె ఉంటే బొక్కల గిన్నెలో అయినా వడబోసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో అయితే వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. గట్టిగా అనిపిస్తే కొద్దిగానే వాటర్ వేసుకోండి, కొద్దిగా వాటర్ వేసుకొని మరీ మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పిండి ఇలా గ్రైండ్ చేసి పెట్టుకుంటే మనం ఇందులో కావాల్సినవి వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర, సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ సరిపోకుంటే లాస్ట్లో చూసి వేసుకోండి, ముందుగా ఎక్కువగా వేసుకోవద్దు. ఇక్కడ సాల్ట్, తర్వాత చిన్న మీడియం సైజు 2 ఆనియన్స్ వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ కొత్తిమీర, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు చూసా ఈ మినప్పాలు లాస్ట్లో కొద్దిగా మిగిలించుకొని కొద్దిగా లాస్ట్లో పిండి కలిపేటప్పుడు వేయండి, పైన బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా వంట సోడా వేసుకొని బాగా పిండి చేత్తో కలుపుకోవాలి. ఇలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అనేది వేసుకోవాలి.
ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కాస్త బాగా వేడెక్కాలి. మనం వడలు వేసుకునేటప్పుడు ఫ్లేమ్ని కాస్త మీడియంలో పెట్టేసుకొని వేసుకోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల వడలు అనేటివి పైన కాలినట్టే అనిపిస్తాయి, లోపల పచ్చిగానే అనిపిస్తాయి. అప్పుడు బాగుండదు మనకు. అందుకనేసి వేసేటప్పుడు వడలు లో ఫ్లేమ్లో కాకుండా మీడియంలో పెట్టేసుకొని ఇలా వడలు వేసుకొని అట్ట వడలు కూడా ఈ విధంగా కాల్చుకోవాలి. మరి ఎక్కువగా నల్లగా మాడిపోయేటట్టు కాల్చుకోకుండా లో ఫ్లేమ్లో కాకుండా మీడియంలో పెట్టేసుకుని కాల్చుకుంటే లోపల గుడక కాలింటుంటుంది, మనకు పచ్చిగా గుడక అనిపించదు. కలర్ గుడక ఈ విధంగా వస్తే బాగుంటుంది. ఎక్కువ మళ్ళా నలుపు రాకుండా నల్లగా కాల్చుకోకుండా ఈ కలర్ అయితే రావాలి. ఇప్పుడు ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని కొద్దిగా వాటర్ అప్లై చేసుకొని చేతికి కవర్కి ఇప్పుడు కొద్దిగా పిండి తీసుకొని ఇలాగా రౌండ్గా షేప్గా చేసుకోవాలి. చాలా బాగుంటాయి కదా. మనం అన్నీ ఒకే సైజు లాగా చేసుకోండి, మరి పెద్దవి లేకుండా చిన్నవి లేకుండా మీడియంగా ఇలా చేసుకోవాలి. చాలా బాగుంటాయండి పొట్టుండి మినపబెల్లతో ఇలా వడలు చేసుకున్నారంటే. ఇందులోకి ఇంకా కాంబినేషన్గా ఎర్ర చట్నీ చేసుకోండి, చాలా బాగుంటాయి. అలసందల వడల కంటే ఇలాగ మినపబెల్లతో వడలు చేసుకోండి, అవి పొట్టుండే మినబెల్లతో ఇలాగా వడలు చేసుకోండి, సూపర్గా ఉంటాయి. మీలో ఎవరికైనా ఇలా పంట పండిస్తూ ఉంటారు కదా, వాళ్ళు పంట పండించే వాళ్ళు మీ దగ్గరే ఉంటాయి కాబట్టి మీరు ఇలాగా ఒకసారి ఇలా వడలు చేయండి, చాలా బాగుంటాయి.
మన పిల్లలకి గుడక మంచిదే, పెద్దవాళ్ళకి గుడక ఆరోగ్యానికి చాలా మంచిదే. మామూలుగా అలసందల వడల కంటే ఇలాంటి పొట్టుండే మినపబెల్లతో వడలు తిన్నారంటే చాలా మంచిది ఆరోగ్యానికి గుడక. ఇలాగా నేనైతే పిల్లలకి ఈరోజు ఇలాగా వడలు చేశాను. అందులో కాంబినేషన్గా ఎర్ర చట్నీ చేశాను, చాలా బాగున్నాయి. మీలో గుడక నచ్చిన వాళ్ళు ఉంటే ఇలాగా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. మీరు ట్రై చేసి నాకు ఎలా ఉండేది కూడా చెప్పాలి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇలాగా మీకు ఎవరైనా రిలేటివ్స్ గారు పండిస్తే కనుక వాళ్ళ దగ్గర తీసుకొని ఇలాగా వడలు చేసుకోండి, సూపర్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. మనము అలసందల వడల కంటే ఇలా పొట్టుండే మినబ్బెల్లతో వడలు చేసుకోండి, చాలా బాగుంటాయి. మీకు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలాగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.